Bahubali the epic re release కోసం ఆడియన్స్ ఎంతగా వెయిట్ చేస్తున్నారనేది బుకింగ్స్ బుక్ అవుతున్న తీరు చెప్తుంది. పదేళ్ల సినిమా రీ రిలీజ్ చేస్తే మళ్ళీ చూస్తారా లేదా అనే అనుమానాల మధ్య దుమ్ము దులిపేస్తుంది Bahubali the epic. Bookings open అయిన వెంటనే హైదరాబాద్లో రచ్చ మొదలైంది. ఇది ఈ సినిమాకు ఉన్న తిరుగులేని క్రేజ్ను మరోసారి చూపిస్తుంది. సెకండ్ల వ్యవధిలో టికెట్లు అమ్ముడైపోయాయి. ముఖ్యంగా ఐమాక్స్ వంటి ప్రీమియం స్క్రీన్లలో టికెట్లు దొరకడం ఒక యుద్ధంగా మారింది. చాలా ప్రధాన థియేటర్లలో మూడు రోజుల వరకు టికెట్లు అందుబాటులో లేవంటే ప్రభాస్, రాజమౌళిల ఈ అపురూప సృష్టికి ప్రేక్షకుల్లో ఎంతటి డిమాండ్ ఉందో అర్థమవుతుంది. కేవలం హైదరాబాద్లోనే కాదు, అమెరికా వంటి ఓవర్సీస్ మార్కెట్లలో కూడా అడ్వాన్స్ బుకింగ్స్ రికార్డు స్థాయి వసూళ్లు సాధించాయి. ఇది కేవలం ఒక పాత సినిమా రీ రిలీజ్ కాదు, ఇండియన్ సినిమా రూపురేఖలను మార్చిన ఒక ఎపిక్ ఎక్స్పీరియన్స్. పదేళ్లు దాటిన బాహుబలి క్రేజ్ తగ్గకపోవడానికి అనేక కారణాలున్నాయి. ఎస్ఎస్ రాజమౌళి అద్భుతమైన కథనం, గ్రాండ్ విజువల్స్, ఎంఎం కీరవాణి అందించిన మర్చిపోలేని నేపథ్య సంగీతం, ప్రభాస్ నటన, రాణా విలనిజం, ఈ అంశాలన్నీ కలిసి ఈ సినిమాను ఒక సంచలనంగా నిలిపాయి. ముఖ్యంగా బాహుబలి the epic పేరుతో రెండు భాగాలను కలిపి ఒకే సినిమాలో, అది కూడా ఐమాక్స్, ఫోర్ డిఎక్స్ వంటి లేటెస్ట్ ఫార్మాట్లలో కొత్తగా ఎడిట్ చేసి మూడు గంటల నలభై ఐదు నిమిషాల నిడివితో విడుదల చేయనుండడం ఈ డిమాండ్ను మరింత పెంచింది. ఈ సినిమాకు ఇంతటి అనూహ్య స్పందన వస్తుందని బహుశా టీం కూడా ఊహించలేదేమో. Bahubali the epic re release కూడా బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డుల తిరగరాయడం ఖాయంగా కనిపిస్తోంది. టాలీవుడ్లో ఇటీవల పలు పెద్ద హీరోల పాత సినిమాలు రీ రిలీజ్ అయ్యాయి. కానీ బాహుబలి క్రేజ్ చూస్తుంటే వాటికంటే ఎంతో ముందుండేలా కనిపిస్తోంది. రీ రిలీజ్ అయినప్పటికీ ఈ సినిమా థియేట్రికల్ బిజినెస్ ఒక tier two hero straight cinema స్థాయికి ధీటుగా ముప్పై కోట్లకు పైగా జరిగినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇది రీ రిలీజ్ చరిత్రలోనే ఒక సంచలనం. ఈ బుకింగ్ ట్రెండ్ కొనసాగితే రీ రిలీజ్ సినిమాలలో వసూళ్ల పరంగా ఇది ఒక కొత్త ట్రెండ్ను సృష్టించబోతోంది. ఇదే దూకుడు మూడు నాలుగు రోజులు కొనసాగినా కూడా బాహుబలి the epic యాభై కోట్ల క్లబ్లో చేరడం ఖాయం. అదే జరిగితే అంతకంటే సంచలనం మరొకటి ఉండదేమో. మొత్తంగా బాహుబలి the epic విషయంలో కనిపిస్తున్న ఈ అసాధారణ డిమాండ్ మొత్తం కలలాగే కనిపిస్తుంది. ఈ చిత్రం కేవలం సినిమా కాదని ఇండియన్ సినిమా అభిమానులకు ఒక సెలబ్రేషన్ అని మరోసారి అర్థమవుతుంది. పదేళ్లు దాటిన ఆ మ్యాజిక్ను బిగ్ స్క్రీన్పై అనుభూతి చెందాలనే ఉత్సాహం ప్రేక్షకుల్లో ఎంత బలంగా ఉందో బుకింగ్స్ స్పష్టం చేస్తున్నాయి. రాజమౌళి సృష్టించిన ఈ విజువల్ వండర్ ఇప్పటికీ ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసుకుంది అనడానికి టికెట్ల కోసం జరుగుతున్న ఈ యుద్ధమే నిదర్శనం. ఈ ఎపిక్ ఇంకా ఎలాంటి రికార్డులను సృష్టిస్తుందో చూడాలంటే అక్టోబర్ ముప్పై ఒకటి వరకు వేచి చూడాల్సిందే.